Welcome to P M nine News. మీ ఈశ్వర్రెడ్డి. డోన్ నియోజకవర్గం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి ఇంటి దగ్గర వార్డులలోని మెంబర్స్ను వా ఓటర్ని పిలుచుకొని ఓటుకు నోటు అనే వీధిగా బహిరంగంగానే పంచినటువంటి సంగతి పలువురు గుసగుసలాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ కమిషనర్ కావచ్చు, లేదంటే పోలీసు ఉన్నతాధికారులు వారికి ఒత్తాసు పలికినారని చెప్పేసి డోన్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక ఆర్థిక శాఖ మంత్రి అయి ఉండి వారి ఇంటి దగ్గరనే డబ్బులు పంచడం ఇదేంటి అని చెప్పేసి డోన్ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు కొంతమంది స్వచ్ఛంద సేవా కార్యక్రమ నాయకులు డోన్ పోలీస్ ఉన్నతాధికారులపైన, ఎలక్షన్ కమిషనర్ పైన ఖచ్చితంగా ఎవరైతే అక్కడ బాధ్యులు ఉంటారో వారిపైన ఎలక్షన్ కమిషనర్ చర్య తీసుకోవాలని చెప్పేసి ఇక్కడి ప్రజలు కోరుతా ఉన్నారు.
చేపిస్తాలే.
ఎంత బ్యాలెన్స్ ఉంటుంది? ఐదు కదా.
లే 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 నేను చేస్తా.
ఎవరు
ఓకే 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 నేను చూసుకుంటాలేనా.
మనం ఫస్ట్ ఏడు కట్టినది, తర్వాత ఎంత కట్టినది? ఐదు కదా.
అట్లా ఏం లేదులే.
మా దగ్గర లేదమ్మా.
లే లే లేనా, ఏ
ఇక్కడ ఎక్కడ ఉందమ్మా?
ఫస్ట్ ఏడు కట్టినది, తర్వాత ఎంత?
ఏం తక్కువ చేయనులే.
ఐదా కట్టినది.
అక్క
అసా
నీకే కదా ఫోన్పే చేసినది.
హలో చెప్పక్క.
తొంభై మూడు మాత్రం, తొంభై మూడు మాత్రమే ఉండండి.
తొంభై మూడు వాళ్ళే ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి. ఆడ
వీడికి పార్ తొంభై మూడు ఉంటే స్లిప్ తీసుకొని పార్క్ కట్టరాక
ఎప్పుడు జూన్ ఒకటే ఉండేది. హాల్ టికెట్ ఏమన్నా వచ్చింది పంపించమని ఒకటి
తొంభై నాలుగు ఎక్కడుందో మరి.
హాల్ టికెట్
ఎలా నేను తొంభై మూడులో ఉంటే పార్క్ కాటుకు అది స్లిప్ తీసుకొని రాక
తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై నాలుగులో తిరుగుతూనే ఉన్నారు వీళ్ళు.
మరి చెప్పది? ఎవరిదే స్లిప్
మాట్లాడరా.
చెప్పు.
ఏంటికి అనా
eight three seven four.
ముప్పై ఏడు రాసుకుంటా.
అక్క ఒక పది నిమిషాలు నేను ఫోన్ చేస్తాను.
ఫోన్ ఎవరిది ఇది? అన్న ఫోన్ నెంబర్
తొందరగా కలవటం బెటర్, ఎందుకంటే అయిపోవచ్చు, అయిపోయిన తర్వాత ఇవ్వాలి.
ఇది ఆట ఇస్తున్నారు చూడు శేఖర్
చెప్పమ్మా. ఫో eight three
Seven four
కొద్దిగుండు కొద్దిగున్నానా కొద్దిగుండు
seven four one five
చెట్ల కింద
స్లోగా.
రఫీనా తొంభై
రాసుకున్నావా?
ఆ?
తొంభై కూడా నేనా?
తొంభై మూడు అమ్మ ఇక్కడ,
ఎక్కడ అందాజా
లేదక్క తొంభై మూడు అక్క.
తొంభై మూడు ఇది.
తొంభై మూడమ్మా, తొంభై మూడమ్మా.
అరే ముప్పై ఏడు రాసుకుంటావా?
రాసిన
ఎక్కడో తెలవదు.
ఎక్కడ రవి అందాజా?
సమీర్ సార్
తొంభై మూడా?
చెల్లమ్మ అక్కడ పోయి అడగండి.
శే శేఖరయ్య ఎవరు ఆయన కదా ముసలాయన ఉన్నాడారా శంకరయ్య?
తొంభై నాలుగు మిట్ట రవి తెల్లంగా
అది ఎవరిది? అది ఇచ్చేది
సార్ తొంభై మూడులే.
ఇది నా పాడతా సార్. ఇది
ఉండు ఉండు ఉండు
ఈ పాఠశాల ముప్పై ఏడు
టిక్ పెట్టినావా? అది తీసుకున్నావా?
కొంచెం ఉండు.
ముప్పై ఏడు
నాలుగు వందల ఇరవై రైలు ఉన్నాడారా?
పెట్టేసినాలే. ముప్పై ఏడు ముప్పై
ఆయన తీసుకున్నావా?
టిక్ వేసుకున్నావు కదా,
ఏడు పెట్టినావు కదా,
నువ్వు తీసుకున్నావా?
పెట్టినాలేరా?
నువ్వు అది ముందు స్లిప్పులు జాగ్రత్త తీసుకో.
నా అయిపోయింది.
స్లిప్పులు ఇచ్చినారా మనకి? ఇది
వేసుకున్నావు చూడు,
నువ్వు అటు ఇటు చూడవాక అసలు, నువ్వు ఇటే చూసుకో.
ముప్పై ఏడు తీసుకున్నావు కదా ఇందాక ఒకటి.
ఇది వేసినాలే.
నువ్వు ఎట్టుంది ఎట్టుంది
ముసలాయన కదా ఇది శేఖరయ్య.
నువ్వు అవి తీయవాకి లోన్ వేసేసి నువ్వు ఎందుకని వేరే వారం చూసుకోవద్దు. నువ్వు
నీకు
ఏదో.
ఫోన్ నెంబర్ చెప్పు నీది. ఫోన్కి ఓటుకు రాకుంటే నీతో మళ్ళీ రిటర్న్ ఇప్పించుకుంటారు వీళ్ళు.
సరే, నాతో ఇప్పించుకో, ఆమె చెప్తాడే.
హలో హలో చెప్పు.
సెల్ నెంబర్ చెప్పు.
ఎంతన్నా నెంబరు?
నీదే చెప్పు సెల్ నెంబర్. ఒకటి దాంట్లోకి వేసుకో.
తొంభై మనది కాదు, తొంభై మూడు. ఫోన్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ చెప్పు.
తొంభై మూడు అన్న.